నమస్తే, Vision India News కి స్వాగతం. బీఆర్ఎస్ ఆఫీసులో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ప్రెస్ మీట్. కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గాలి కొదిలేసింది. ఇచ్చిన హామీలను తుంగలో తొక్కింది. కాంగ్రెస్ అంటేనే మోసానికి తడిసిన ధాన్యానికి కొనాలి. ఇప్పటి 50-60% మాత్రమే కొన్నారు. కానీ వడ్లకు పంటకు 500 ఇస్తానని, సన్న వడ్లకు మాత్రమే ఇస్తానని మోసం చేస్తున్నారు. ఉచిత బస్సు పేరిట పల్లెలోకి బస్సులు పంపడం లేదు. మహాలక్ష్మి అనే మహిళలను మోసం చేసిండ్రు. ఫ్రీ కరెంట్ అని ఇంకా క్లారిటీ లేదు. దవాఖానాలు పాడయ్యాయి. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని భరోసానిచ్చే వాళ్ళు కూడా లేరు. ఇంత వర్షం పడుతుంటే ఎమ్మెల్యే దిక్కులేడు. పిడుగుపడ్డా పట్టించుకోవట్లేదు. 6 గ్యారంటీలు దేవుడడుగు. స్థానిక సమస్యలు పరిష్కరించడం లేదు. రైతు బంధు ఇస్తారో లేదో కాంగ్రెస్ స్పష్టం చేయాలి. ఇక 24 గంటల కరెంట్ ఇవ్వాలి. పంటకు 500 బోనస్ ఇవ్వాలి. మహాలక్ష్మి స్కీమ్ మహిళలకు ఇస్తామన్న 2500 ఇవ్వాలి. రైతు భరోసా ఈ పంటకే 15,000 ఇవ్వాలి. కేసీఆర్ పండిన ప్రతి గింజ కొన్నారు. సకాలంలో డబ్బులు ఇచ్చారు. హామీలు అమలు చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను చేపడతాము. ఎమ్మెల్యే ఎక్కడున్నారో అందుబాటులో ఉండాలి. ఇక ప్రతిపక్షాలను తిట్టడం మానేయాలి. ఉమ్మడి జిల్లా నుంచి హెల్త్ మినిస్టర్ ఉన్నా లేనట్టే. ఈ సమావేశంలో ZP vice chairman Lavanya Reddy, municipal vice chairman Mallikarjun Goud, జిల్లా నాయకులు బట్టి ఉదయ్, బండ్ల నరేందర్, ప్రభురెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అంజయ్య గౌడ్ మరియు కిషన్ గౌడ్, కిషోర్, రాజు, సలాం, ఇస్మాయిల్ తదితరులు ఉన్నారు.
ఇప్పటికీ రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పల కుప్పలు రాసు రాసు పడి ఉన్నది. పట్టించుకునేటోళ్ళు లేరు. పరిపాలన గాలి వదిలేసిండ్రు. దవాఖానలు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశీలి చేసేటోళ్ళు లేరు. ప్రతి డిపార్ట్మెంట్ కుప్పకూలింది, పట్టించుకుంటూ లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు. స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. చెట్టు కూలితే లేపేటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటమని భరోసా ఇచ్చేటోళ్ళు రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలలో ఉన్న రైతు ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాదుడు లేడు. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత మాట మార్చుతున్నది మీరు. ఇంత వర్షం పడుతుంటే ఎమ్మెల్యే గారు కనబడతలేదు, ఎక్కడ పంట నష్టం జరిగిందో చూసుకోలేరు. వడ్ల రాస్తున్నారు లేదు, కొంటరా కొనరా అడగటం లేదు. అధికారులు పరిపాలన అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉన్నారో వాళ్ళు కూడా గాలి వదిలేసిండ్రు. ఇదా ప్రభుత్వం చేసే తీరు? ఇట్లుంటదా? రోడ్ల మీద చెత్త కూర్చోలేరు, తీసుకోలేరు. గాలికి కొట్టుకొచ్చి రేకులు ఎక్కిపోయి చెట్లు కూలిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని పట్టించుకొని కరెంటు బాగు చేసి చేస్తూ లేకుండా పోయింది. ఎక్కడైనా పోల్ ఇబ్బంది వస్తే పోల్ వంగిపోతే పోయి అధికారులు కేసీఆర్ పరిపాలన పోయి అధికారులు అక్కడ స్పందించి ప్రజాప్రతినిధులు పట్టించుకొని చేయించేటోళ్ళు. ఇప్పుడు అట్లా పట్టించుకుంటూ లేరు. గాలి దుమారం వచ్చినా పట్టించుకుంటే లేరు, మనుషులు పోయినా పట్టించుకుంటలేరు, పిడుగులు పడినా పట్టించుకుంటూ లేరు. ఇది రేవంత్ రెడ్డి గారి పరిపాలన. 6 గ్యారెంటీల మాటలు కనీసం ఇప్పుడు ప్రత్యక్ష పరిస్థితులను బట్టి అకాల వర్షాలు పడ్డప్పుడు ఎట్లా స్పందించాలి, పంట నానినప్పుడు ఎట్లా స్పందించాలి, రైతులకు ఎట్లా భరోసా ఇవ్వాలి. మరి రైతు బంధు వేసే సమయం వచ్చింది, తుకాలు పోసుకుంటున్నారు. మరి రైతు బంధు వేస్తారా వేయరా? వేస్తామని చెప్పేటోళ్ళు లేరు, వేయమని చెప్పేటోళ్ళు లేరు, 5,000 వేస్తారని చెప్పేటోళ్ళు లేరు, 10,000 వేస్తారని చెప్పేటోళ్ళు.